సరేనా? ఈరోజు మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బాటసింగారంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని సందర్శించడానికి మా అధ్యక్షులు వారు ఈరోజు వస్తున్న తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేము ఈరోజు ర్యాలీగా వెళ్ళి ఈరోజు మేము ఆ కేవలం ఆ డబుల్ రెడ్ బెడ్రూమ్ల ఇల్లులు ఏ రకంగా ఈ దుర్మార్గమైన కేసీఆర్ పరిపాలన ఉన్నదో రాష్ట్ర వ్యాప్తంగా మనకి తెలుసు. ఈరోజు డబుల్ బెడ్రూమ్ పేరిట ఇల్లు ఇల్లుట ఇల్లుల పేర్లు ఆ రోజు చెప్పి ఓట్లు వేయించుకున్న కేసీఆర్ ఈరోజు ఇళ్ళ నిర్మాణం మొత్తం ఆగిపోయినాయి. దళిత బంధు పేరుతో ఏ ఏ రకంగా దళితులను మోసం చేసిండో చూస్తున్నాం మనం. కొత్తగా ఈరోజు బీసీ బంధు తీసుకొచ్చిండు. దాంట్లో ఈరోజు మరీ ముఖ్యంగా అయితే ఈరోజు ఇల్లు లేని పేదలు, నిరుపేదలు ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా తల్లడిల్లిపోతున్నారు. వా వారికి భరోసాగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నిల్చున్నది. ఈరోజు మా అధ్యక్షులు వారు బాటసింగారంలో ఈ డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు ఈరోజు అంతే ఫోకస్ అంతా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నది. కాబట్టి ఈ పిరికి పంద కేసీఆర్ ఈరోజు వాళ్ళ ఏ రకంగా మాట తప్పిండు, ఏ రకంగా ఈరోజు ఆ ఇళ్ళ నిర్మాణం ఏ రకంగా మధ్యంతరంలో ఆగిపోయిందో ఈరోజు అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు అర్థమవుతుంది, కనిపిస్తుంది అని చెప్పి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పాపం పోలీసు వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఈ దుర్మార్గుడు కేసీఆర్ ఎప్పుడు బీక్తాడు వీడు అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా మీరు గమనించుకోవచ్చు. ప్రతి పిఎస్లో కూడా పోలీసులు అందరికీ ఇబ్బంది, పాపం రాత్రి నుంచి నిద్ర లేవు. అంటే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ ఏ రకంగా పెరిగింది, భారతీయ జనతా పార్టీ అంటే ఏ రకంగా ఈరోజు ఈ అధికార పార్టీ ఎట్లా భయపడుతుందో మనందరం కూడా గమనించుకోవాలి ఈరోజు. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు భయపడేటోళ్ళు కాదు. మేము రానున్న కాలంలో మా ఉద్యమం, మా స్పీడు, మా ధర్నాలు అన్నీ కూడా పెరుగుతాయి. ఖబడ్దార్ కేసీఆర్, మేము గమనించుకోవాలి. కొన్ని నెలలు మాత్రమే నీకు వ్యవధి ఉన్నది, ఇంకొన్ని నెలల్లో నువ్వు గద్దె దిగుతావు. నీ నీ కొడుకుని, నీ కేటీఆర్ని, నీ కొడుకుని నువ్వు ముఖ్యమంత్రి చేయాలనుకున్న కల కేవలం కలగానే మిగిలిపోతుందని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా నీకు మేమందరం కూడా మేము చెబుతున్నాం, నీకు వార్నింగ్ ఇస్తున్నాము. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో. నువ్వు రానున్న కాలంలో పేదలకు ఏవైతే ఈ ప్రామిస్లు ఏవైతే చెప్పినావో నువ్వు అన్నీ కూడా నువ్వు ఉన్న కాలంలో అయినా నిర్వర్తించాలి. లేదంటే రానున్న కాలంలో కేవలం ఎట్లయినా భారతీయ జనతా పార్టీ మేము అధికారంలోకి వస్తున్నాము. పేదలందరికీ కూడా ఈరోజు మా కేంద్ర పార్టీ చెప్పింది, రానున్న కాలంలో ఉచిత విద్య, తర్వాత ప్రతి ఒక్క పేదవారికి ఖచ్చితంగా ఇల్లు కట్టిస్తాం, భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది. ఖచ్చితంగా రానున్న కాలంలో ఒక డబుల్ ఇంజన్ సర్కార్తో మేము ఈ కేసీఆర్ చేసిన మోసాలన్నిటి కూడా వీటన్నిటి కూడా ప్రాశ్చిత పడతాడు, గద్దె దింపుతాము. భారతీయ జనతా పార్టీ రానున్న కాలంలో తెలంగాణలో జెండా జెండా ఎగురవేయడం ఖాయం.